అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ పుదీనా నిల్వ పచ్చడి. ఈ పచ్చడి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఈ రెసిపీ చేసేద్దామా? రెండు నుంచి మూడు నెలలు అయితే ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పదిహేను నుంచి ఇరవై గ్రాముల చింతపండును తీసుకుని బాగా మరిగించి పక్కన పెట్టుకున్న వేడి నీళ్ళను ఈ చింతపండులో వేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు బాగా నానేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పుదీనాను తీసుకోవాలి. ఇది వెయిట్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. దీని కాడలు అన్నీ తీసేసుకోగా ఓన్లీ ఆకులు మాత్రమే చిన్న చిన్న కాడలతో తీసుకోవచ్చు. తర్వాత ఒక దళసరి గిన్నె తీసుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్ల రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే వేరుశనగ నూనె, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులను వేసుకోవాలి. ఇది కప్స్తో అయితే మూడు కప్పులు ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్స్ తోటి. పుదీనాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పుదీనాలో నీరంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లైట్ గ్రీన్లో ఉన్న పుదీనా డార్క్ గ్రీన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వచ్చేంత వరకు ఈ పుదీనాను అయితే ఫ్రై చేసుకోవాలి. తరువాత దళసరి ప్యాన్ తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పెద్ద సైజ్ అయితే పదిహేను ఎండుమిరపకాయలు, చిన్న సైజ్ అయితే ఇరవై ఎండుమిరపకాయలు ముక్కల కింద కట్ చేసుకుని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేయకూడదు, ఒక మాదిరిగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేస్తే నల్లగా అయిపోయి చేదొచ్చేస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా లైట్గా ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇవి ఫ్రై చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. అంటే ఎండుమిరపకాయలు జస్ట్ చిన్న క్రిస్పీనెస్ వచ్చేంత వరకు, కర్కర్మని సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం ఫ్రై చేసుకున్న పుదీనా ఆకుని, అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలను పెట్టి పక్కన పెట్టుకున్న చింతపండును గుజ్జు కింద తీసుకుని దీనిలో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును, తగినంత ఉప్పును వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా పేస్ట్లా కాకుండా కొంచెం గరుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, మరీ బరకగా కూడా గ్రైండ్ చేసుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక దళసరి ప్యాన్ తీసుకొని దానిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో డైరెక్ట్గా ఉంచకూడదు, ఎందుకంటే మనం పోపు వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనం కలిపేలోపు అవన్నీ మాడిపోతాయి. సో స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక దానిలో పావు కప్పు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పే కాదు, శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. దీనిలో నేనైతే జీడిపప్పు వేసుకున్నాను. మీ ఇష్టమైన పప్పులు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ శనగపప్పు మినపప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ జీడిపప్పు అనేది కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో వన్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే చూసారు కదా, కొద్దిసేపటికి జీడిపప్పు అయితే బ్రౌన్ కలర్లో మారిపోయింది, లైట్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడైతే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిలో రెండు పెద్ద సైజు ఎండుమిరపకాయలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర ఒక చిన్న సైజు ఉంటే ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ పోపులో ఈ ఎండుమిరపకాయలు అనేది బాగా మాడిపోకూడదు, చివర్లో వేసుకోవాలి. స్టార్టింగ్లో వేసుకుంటే ఎండుమిరపకాయలు అనేవి మాడిపోతాయి. ఇప్పుడైతే మనం కచ్చాపచ్చగా చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, మిక్స్, ఆ పేస్ట్ని అయితే ఈ పోపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్లో ఏమైనా వాటర్ ఉంటే అదంతా పోయేంత వరకు మనం ఈ పేస్ట్ని అయితే బాగా కలుపుకోవాలి. పుదీనా పేస్ట్ని ఇలా పోపులో మనం కలుపుకుని ఇలా కొద్దిసేపు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల పుదీనా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి పుదీనా పచ్చడి నిల్వ అనేది ఉంటుందండి. ఈ పచ్చడి అయితే రెండు నుంచి మూడు నెలలు నిల్వ ఉంటుంది.
ఈ టైంలోనే మనం పుదీనా పచ్చడిలో కావాలంటే ఇంకా ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పుదీనా పచ్చడి అనేది మంచిగా ఉంటుందండి. సరే కదా, మొదటి కంటే ఇప్పుడు పుదీనా పచ్చడి అనేది కన్సిస్టెన్సీ అనేది చిన్ కొంచెం పల్చగా తీసుకోవడానికి వీలుగా ఉండేలా అయ్యింది. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కన్సిస్టెన్సీ అనేది మంచిగా ఉంటుందండి. ఫైనల్గా అయితే చూసారు కదా, చిన్న బబుల్స్ కింద వస్తుంది, ఆయిల్ అనేది తేలుతుంది. పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని అయితే ఇడ్లీల్లోని, దోశల్లోను, రైస్లోని తింటే వేడివేడి అన్నంలో కలుపుకుని చాలా బాగుంటుంది. ఈరోజు ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఫైనల్గా పుదీనా నిల్వ పచ్చడి రెడీ. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.